Hi viewers, welcome to aadhan. marokonam నేను మీ ప్రసాద్. బాబు గారి క్యాబినెట్లో క్రొత్త వారికి ఇవ్వడం వెనకాల భారీ స్కెచ్. మీరు కనుక గమనించినట్లయితే నిన్న బాబు గారి క్యాబినెట్ చూస్తే చాలామంది ఆశ్చర్యానికి గురయ్యారు. సో ఏంటి అంటే హేమాహేమీలు, సీనియర్ మోస్ట్ నాయకులు, వీరికి ఖచ్చితంగా 100% మంత్రి అవుతారు అని, లేదా మంత్రివర్గం ఉంటుంది వీరికి చోటు అని చెప్పేసి ఎవరైతే అనుకున్నారో వారందరూ కూడా షాక్ అయ్యేలాగా నిన్న క్యాబినెట్ ఉంది. సో ఆ క్యాబినెట్లో మెజారిటీ సభ్యులు క్రొత్త వారికి అవకాశం ఇచ్చారు. దీని వెనకాల ఏమై ఉంటుంది అని కనుక మనం కొంచెం లోతుగా మాట్లాడుకోవాల్సి వస్తే, సాధారణంగా బాబు గారి క్యాబినెట్ ఎట్లా ఉంటుంది అంటే కొంతమంది ఫిక్స్ అయిపోతారు. ఈ జిల్లాలో వీరు, ఈ జిల్లాలో వీరు, ఈ సామాజిక వర్గంలో వీరు, ఈ సామాజిక వర్గంలో వీరు అనేది ఒక మార్క్ ఉండిపోయింది. సో అందుగురించే ఆ విషయంలో క్యాబినెట్లో ఎవరెవరు ఉండబోతున్నారు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు వాళ్ళ యొక్క ఊహాగానాలన్నీ కూడా చెప్పినప్పుడు వాటన్నిటిని తల్లకిందులు చేసేలాగా క్యాబినెట్ ఉంది. సో ఎవరు ఊహించని పేర్లు, అసలు మొదటిసారి ఎమ్మెల్యే అయిన వారు కూడా క్యాబినెట్లో ఉన్నారు అంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి, ఇది పక్కా వ్యూహంతో రచించిందేనా? సో ఏంటి అంటే బాబు గారికి అడ్మినిస్ట్రేషన్లో చాలా మంచి పట్టుంది అనే పేరు కూడా ఉంది కదా. అంటే అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉండాలి, ఏ శాఖ ఎట్లా ఉండాలి, ఆ శాఖలో ఎవరితో ఏ విధంగా పని చేయించుకోవాలి అనేది ఆయన సుదీర్ఘ అనుభవం మేరకు బ్రహ్మాండంగా చేయగలడు అనేది ఉంది. అఫ్కోర్స్ మిగిలిన విషయాలు ప్రక్కన పెట్టేసేయండి, రాజకీయపరమైన అంశాలు, పరిపాలనా తీరు, ఆ యొక్క ఐఏఎస్ అధికారులు కావచ్చు, ఆ శాఖకు సంబంధించిన మంత్రులు కావచ్చు, వాళ్ళతో సమీక్షా సమావేశాలు నిర్వహించినప్పుడు ఏ విషయంలో ఎలా ముందుకు వెళ్ళాలి, ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా చేస్తే ప్రజామోగ్యం పొందుతుంది అనే అంశాలపైన ఆయన దిట్ట. సో అటువంటి chandrababu గారు నిన్న క్యాబినెట్ చూసినట్లయితే ఏంటి ఇంతమంది క్రొత్త వారికి ఇచ్చారు, ఎందుకు ఏంటి అని కనుక మనం పరిశీలించవలసి వస్తే, సో ఇక్కడ చాలా కీలకమైన అంశం ఒకటి, పార్టీకి విధేయులయ్యుండి మొన్న సంక్షోభంలో ఉన్న సమయంలో కూడా ఒత్తిడిలు లోనవ్వకుండా పార్టీని అంటిపెట్టుకున్న వారికి, వారితో పాటు క్రొత్త వారికి, సో వీళ్ళందరూ కూడా యువరక్తం అనమాట. ఓ విధంగా చెప్పాలంటే 40 నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్నవారే. సో రాజకీయాలలో 40 నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళంటే యువకులతో సమానమే. సో వాళ్ళని ఎందుకు పెట్టారు ఏంటి అంటే, ఇప్పటి వరకు కూడా 1983లో ఏదైతే ఎన్టీఆర్ గారి ప్రభుత్వం అంటే వచ్చిందో అప్పుడు తెలుగుదేశం పార్టీ కొత్తగా, ఆ సమయంలో అప్పుడు క్యాబినెట్లో ఉన్నవారే అదే కంటిన్యూ అవుతూ వచ్చారు ఎక్కువ మంది. సో ఇక వీళ్ళు మంత్రి ఫిక్స్ అన్నట్లుగా ఉండిపోయేది. దాని తర్వాత 94వ సంవత్సరంలో మరలా ప్రభుత్వం ఏర్పడినప్పుడు, అంటే 89లో ఒకసారి ఓటమి పాలైంది, 94లో మరలా ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నప్పుడు సో అప్పుడు కొంతమంది క్రొత్త వారికి అవకాశం వచ్చింది.
సో దాని తర్వాత ఇప్పుడు మరలా 2024 వచ్చేసరికి మరికొంతమందికి, అంటే ఎక్కువ శాతం మంది కొత్త వారికి అవకాశం ఇచ్చారు. ఏంటి అంటే టీడీపీ ఇప్పుడు కొంచెం కొత్త రక్తంతో నింపాలనుకుంటుంది. సో ఇక అనుభవజ్ఞులు అంటారా, ఎప్పటి నుంచో ఉన్నారు, కంటిన్యూ అవుతూనే ఉన్నారు. సో కొత్త రక్తాన్ని కూడా తీసుకురావాలి అనే ఉద్దేశం పైన తీసుకొచ్చారు. ఈ కొత్త రక్తం తీసుకురావడం వలన ఏంటి ఉపయోగం అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఖచ్చితంగా ఈ కొత్త రక్తం అంటే ఆ యువకులందరినీ కూడా ఇప్పుడు ఎవరెవరైతే క్యాబినెట్లో ఉన్నారో వారందరికీ chandrababu నాయుడు గారితో పాటు కలిసి పనిచేసే అవకాశం ఉంటే కొన్ని నేర్చుకోవడానికి స్కోప్ ఉంటుంది వాళ్ళకి chandrababu నాయుడు గారి దగ్గర నుంచి. ఆ నేర్చుకుంటే ఆ అనుభవంతో రేపు nara lokesh గారికి ఎక్కువ మైలేజ్ రావాలి, nara lokesh గారిని భవిష్యత్తులో పార్టీ ఆయన చేతిలో పెట్టాలి అనే ఉద్దేశంలో ఉన్నారు. కాబట్టి ఈ క్రమంలో nara lokesh గారికి మంచి మైలేజ్ రావాలి అన్న చుట్టుప్రక్కల ఉన్న నాయకులందరూ కూడా అనుభవంతో ఉండాలి, ఎంతో కొంత అనుభవాన్ని సంపాదించి ఉండాలి, యువకులు కావాలి, కొత్త రక్తం ఉండాలి అనే ఉద్దేశం పైన ఇప్పటి నుంచే వాళ్ళని రెడీ చేసి పెట్టుకుంటే, ఇప్పుడు ఎప్పుడో 1983లో వాళ్ళకి అవకాశం ఇస్తే ఇప్పటి వరకు కూడా పార్టీని అంటిపెట్టుకుని అలాగే ఉన్నారు. సో అదే విధానాన్ని ఇప్పుడు కంటిన్యూ చేయాలి అంటే ఇప్పుడు కొత్త వారికి అవకాశం ఇస్తే వారు కూడా అట్లాగే ఒక 30-40 సంవత్సరాల పాటు కంటిన్యూగా ఉంటే సరే, 30-40 కాకపోయినా కనీసం 25-30 ఏళ్ళైనా సరే ఉంటే అది పార్టీకి ఎంతో ఉపయోగకరం. దానితో పాటుగా మరి ఏదైనా సరే తన వారసుడు లోకేష్ గారు ఉన్నారు కాబట్టి పార్టీ పగ్గాలను ఆయనకు అప్పచెప్పే ఆలోచన భవిష్యత్తులో ఉంటుంది. కాబట్టి సో ఈ క్రమంలో లోకేష్ గారికి ఈలోపే కొంత అనుభవం సంపాదించగలిగితే ఖచ్చితంగా ఇదంతా కూడా పార్టీకి, ప్రభుత్వానికి, అంటే ఒకవేళ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ప్రభుత్వానికి లేదంటే పార్టీకి మంచి అవకాశం ఉంటుంది. సో ఈ క్రమంలోనే ఆయన ఇప్పుడు ఏదైతే చాలామంది నిష్ణాతులు కావచ్చు, విశ్లేషకులు కావచ్చు చెప్తుంది ఏంటి అంటే, ఇక chandrababu నాయుడు గారు ఇదే లాస్ట్ టైం ఇక ముఖ్యమంత్రిగా చేయడం అంటే భవిష్యత్తులో ఎలా ఉంటుందో పరిస్థితి చెప్పలేదు, ఎందుకంటే వయసు రీత్యా కావచ్చు. సో ఈ క్రమంలో ఇప్పుడైతే మాత్రం ఆయన మంచి యాక్టివ్గా ఉన్నారు కాబట్టి సో ఆయన అనుభవాన్ని అంతా కూడా ఈ మంత్రివర్గంలో చోటు సంపాదించిన వాళ్ళందరికీ ఆ అనుభవాన్ని పంచుతూ వాళ్ళని ఏ విధంగా గైడ్ చేయాలి అనేది చూసుకుంటూ చేసుకుంటూ పోతూ ఉంటే అది ఖచ్చితంగా పార్టీ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది, nara lokesh గారికి మరింత ఉపయోగపడుతుంది అనే ఉద్దేశం పైనే ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అఫ్కోర్స్ తప్పేమి కాదు, ఎందుకంటే భావితరాలకి నాయకులను తయారు చేయడం అనేది ఒక నాయకుడి లక్షణం. సో ఆ నాయకులను తయారు చేయాలి అంటే ఏ విధంగా వాళ్ళకి అవకాశాలు ఇచ్చి వాళ్ళని ఏ విధంగా గైడ్ చేయాలో చూపించి దారి చూపిస్తేనే అది మంచి స్కోప్ ఉంటుంది. సో అంతేకాకుండా ఇప్పుడు ఊరిని క్యాబినెట్లో నామమాత్రంగా పోస్ట్ చేసి ఆ తర్వాత మొత్తం నేనే చేసేసుకుంటానంటే ఇంక వాళ్ళు ఉండి ఉపయోగం ఏముంటుంది? ఉదాహరణకి గత ప్రభుత్వంలో కనుక మనం తీసుకున్నట్లయితే 5 డిప్యూటీ సీఎంలు అంట, ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఉండదు. 5 డిప్యూటీ సీఎంలు ఏం చేస్తున్నారంటే ఎవరు ఏం చేయరు. పోనీ డిప్యూటీ సీఎంల విషయం ప్రక్కన పెడదాం, హోమ్ మినిస్టర్ మహిళలకే ఇచ్చారు, అది కూడా దళితులకే ఇచ్చారు, మంచిదే. కానీ వాళ్ళు ఏ రోజైనా సరే దానికి సంబంధించిన వ్యవహారం పైన కానీ, ఆ శాఖకు సంబంధించిన అంశాలపైన కానీ, శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి, విఘాతం ఎవరైనా కలిగిస్తే వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని కానీ ఎప్పుడైనా మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా? ససేమిరా లేవు. సో అంటే పదవి అనేది అలంకరణ మాత్రమే ఉంది. ఈసారి అట్లా కాదు. అంటే chandrababu Naidu గారి పరిపాలన విధానంలో అలా ఉండదు. ఖచ్చితంగా ఏ శాఖకు సంబంధించిన వాళ్ళు ఆ శాఖ మీద పట్టు సంపాదించాలి, దానిపైన లోతుగా విశ్లేషించుకోవాలి, అసలు ఏం జరుగుతుంది ఏంటి, దాన్ని ఎలా ఇంప్రూవ్ చేయాలి, ఎలా డెవలప్ చేసుకోవాలి. ఉదాహరణకి ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉందనుకోండి, ఇరిగేషన్ శాఖ ఉంది, ఇరిగేషన్ శాఖకు సంబంధించి ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద మంచి అవగాహన ఉండాలి. ఆ అవగాహన సంపాదించాలంటే ఏం చేయాలి? అలాగే IT శాఖ ఉంది, ఆ IT శాఖకు సంబంధించి పరిశ్రమలపైన పట్టు ఉండాలి, పెట్టుబడిదారులు తీసుకురాగలగాలి, ఆ యొక్క స్కిల్ ఉండాలి. ఆ స్కిల్ లేకుండా వీళ్ళు ఎంత ఇదిగా ఏదో ఒక శాఖ ఇచ్చేసేవాళ్ళు, మంత్రిని చేసేవాళ్ళంటే మాత్రం ఉపయోగం ఉండదు. ఎవరికి దేనిపైన పట్టు ఉంటుంది, వాళ్ళు దేనికి సూటబుల్. ఉదాహరణకి ఒక డాక్టర్గా ఉన్న వారిని ఆరోగ్య శాఖకు సంబంధించిన శాఖ ఇస్తే మంచిగా ఉంటుంది. అలా కాకుండా ఒక డాక్టర్ని తీసుకెళ్ళి మున్సిపల్ శాఖ, రెవెన్యూ శాఖ ఇస్తే దానివల్ల ఉపయోగం ఉండదు. సో అట్లా ఎవరికి ఏది అప్పచెప్పాలి, దాన్ని దాని తర్వాత ఎలా ఫాలో అప్ చేసుకోవాలి, ఇదంతా కూడా పర్ఫెక్ట్గా బాబు గారు వెనకాల ఉండి గైడ్ చేసుకుంటా కొత్త వారికి అనుభవాలను పంచుతా ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎట్లా చేయాలి, ఎలా సమీక్షా సమావేశాలు నిర్వహించుకోవాలి, అందులో లోతైన అంశాలు ఏంటి, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఆయన కొత్త వారిని తయారు చేయాలి. మామూలుగానే తెలుగుదేశం పార్టీ అనేది నాయకులను తయారు చేసే ఫ్యాక్టరీ అని పలు సందర్భాల్లో వాళ్ళు చెబుతూ ఉంటారు. సో ఈ క్రమంలో ఒకవేళ ఆ కోవకు సంబంధించిన భాగంగానైనా ఈ విధంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. సో ఇక ఎవరైతే ఇప్పటివరకు కూడా మంత్రులుగా కంటిన్యూ అవుతారో, అఫ్కోర్స్ కంప్లీట్గా తీసేయలేదు కదా, అంటే అనుభవం ఉన్న వాళ్ళని, కొంతమంది అనుభవం ఉన్న వాళ్ళని కూడా తీసుకున్నారు, మరి కొంతమంది కొత్త వారిని తీసుకున్నారు. సో వాళ్ళందరినీ కలిపే ఒక టీమ్గా ఏర్పాటు చేసి అందరూ బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలి అనే ఉద్దేశంపైనే ఈ యొక్క క్యాబినెట్ ఉంది అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. మరి చూడాలి వీళ్ళు ఏమాత్రం సక్సెస్ సాధిస్తారు ఏంటి అనేది, అదేవిధంగా ఆ శాఖకు సంబంధించి ఎవరు ఏమాత్రం న్యాయం చేయగలుగుతారు అనేది. chandrababu Naidu గారు ఏమైనా సరే పొరపాటున కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు అనే భావన తర్వాత వస్తుందా? లేదు, chandrababu Naidu గారు ముందు చూపు చాలా బాగుంటుంది, అందుగురించి ఆయన ఈ విధంగా నిర్ణయం తీసుకున్నారు. ఇది పార్టీకి కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, యువకులకు కావచ్చు, అందరికీ మంచి అవకాశం లాగా భావిస్తూ ఉంటారా ఏంటి తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా chandrababu Naidu గారి క్యాబినెట్లో కొత్త వారికి అవకాశం ఇవ్వటం అనేది దాని వెనకాల ఉన్న భారీ స్కెచ్ ఇదే అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.